धाय नमः कृष्णाय करुणराधाय नमः स्वरगतन राधाय नमः कृष्णाय नमः राधायै नमः करुणराधायै नमः వలన నిజాయితీ మీద అనుమానాలు వస్తాయి అందువలన వలదు కావలసిన వరములు కోరుము ఒకటే వరము స్వామి నాకు రాధ కావాలి వెళ్లి వాళ్ళ నాన్నని అడిగాయి ఈ పాటిదానికి తపస్సు వరాలు ఎందుకు రాధా వాళ్ళు నాకన్నా పై అంతస్తు ఇవ్వకపోతే ఎత్తుకొచ్చే రుక్మిణి కథలో నేను అలాగే చేశాను కిడ్నాపింగ్ నేరం స్వామి పైగా నేను లాయర్ని కూడా అయినా ఈ పెళ్లి పెటాకులు ఎందుకు హాయిగా దూరం నుంచి ప్రేమిస్తూ ఉండిపో అందుకున్న పండు కన్నా అందరిది తీపిన్నారా ప్రేమ పసా పెళ్లి నసా పెళ్లి బోరే అయితే తమరు ఎనిమిది సార్లు ఎందుకు పెళ్లి చేసుకున్నట్టు అన్నా నన్నే సాధిస్తున్నావు నీకు మాటలతో బోధపడదు అనుభవించి తెలుసుకో మంచిది శుభం నీకు రాధని ప్రసాదిస్తున్నాను స్వాగతం ఆ అమ్మాయి ధనవంతుల బిడ్డ జడ్జి గారి కూతురు కాబోయే లాయరు అన్నీ వదిలేసి నీ కోసం వచ్చేస్తోంది చదువు పూర్తి చేయించి నీలా లాయర్ని చేస్తావా గ్యారంటీగా ఇదిగో ఏ లోపం లేకుండా బాగా చూసుకుంటావా నా ప్రాణం కంటే ఎక్కువగా ఎక్కువ తక్కువ వద్దు నీతో సమానంగా అంత అందాల అందాల రాశి అందిపోయాక అందాలు తేడా వస్తాయి గులాబీకి ముళ్ళు మొగలి రేకులకి రంపాలు కలువ పూలకి పీచు నాచు ఉంటాయి వాటిని కూడా సహించాలి ప్రేమించాలి స్వామి నా గురించి నువ్వేం భయపడకు నా రాధ నా ఇంటికొచ్చి ఏం చేసినా పూలతో పూజిస్తాను మంచిది తేడా వచ్చిందో కాలాన్ని వెనక్కి మళ్ళించి పెళ్లి రద్దు చేసి రాధని వాళ్ళ నాన్నారింటికి పంపించేస్తాను గుర్తుంచుకో మగాడు ఆడది సమానం ఏ మొగుడు పెళ్ళం అంతకన్నా సమానం స్వామి వస్తా పారిజాతాలు నిన్ను చూసిన రోజు నుంచి నేను కన్నా కళలు పగటి కళలు ఏడు వందల యాభై ఏనాడు అవి ఇంకే నిజమాయేగా కోరిక తీరేగా కవిత్వం ఊరేగా తీరే వరకే కోరిక తీరాకంతా బోరిక అబ్బే బోర్ కాదు బోర్ కాదు ఇంత అయింది కదా నిచ్చరా అబ్బే లిన్ను కాదు కాదు కలవరింత సరే గాని ఇద్దరు రావట్లేదు కబుర్లు చెప్పు మీరే చెప్పండి అందరూ నన్ను చూసి జమీందారు అనుకునేవారు నా స్థైలు తీరు అలా ఉండేది చుట్టూ ఎప్పుడు పది మంది వందల కొద్ది ఫ్యాన్ లెటర్స్ స్టేట్ క్రికెట్ హీరోని కదా పెదవుల కొద్ది లవ్ లెటర్స్ మీటింగ్స్ సెట్టి బాటిల్స్ కర్చీఫ్లు మిస్చీఫ్లు నా వల్లని చూసి నన్ను మిస్ చీఫ్ అనేవారు అనేవారు ఒకసారి ఏమైందో తెలుసా నేను రైల్లో వెళుతున్నా రాత్రి నేను అప్పర్ బెర్తు పక్కన కింద మూడు బెర్తుల మీద ముగ్గురు ముగ్గురు లేడీసు కాదు అమ్మమ్మలో తర్వాత ఏమైందండి ఒక రాత్రి వేళ చూస్తే ఇద్దరు దిగిపోయారు పక్కన అప్పర్ అప్పర్బెట్లో ఒక అమ్మాయి కేరళ టైప్ ఉంది అమ్ముకుట్టి కాదు అలాగే అనుకో ఇట్లాసేపు అయ్యాక నా మీద చూస్తే అమ్ముకుట్టి కేరళ గర్లు తట్టి లేపింది నీ ఆవులంత చూస్తే నాకు అవమానకరంగా ఉంది తర్వాత ఏమైందని అడగవే క్యూరియాసిటీ సారీ అండి రియల్లీ వెరీ సారీ తర్వాత ఏమైందండి తర్వాత చెప్పేది ఏముంది అడిగిందా పిచ్చి పిల్ల బంగారు తల్లి అందుకే నువ్వు నువ్వయ్యావు నీ రూపమే కాదు నీ హృదయం కూడా మహా అందమైంది అమాయక హృదయం మరి నీ సంగతి అన్యాయం మోసం అదేమిటి నా రొమాన్స్ లు సీక్రెట్ లు అన్ని చెప్పేశాను కదా నీ లవ్ స్టోరీస్ నువ్వు చెప్పాలి కదా నాకేం లేవండి ఉంటే కదా చెప్పడానికి ఒకటి రెండు అఫైర్స్ కూడా లేవా ఇంత అందమైన దానివి లేవు మహాప్రభు నేను నమ్మను ఒప్పుకోను నాకు ఉన్నవి నేను చెప్పేశాను కదా నీకున్నాయి కాబట్టి నాకు ఉండాలంటారా ఉండాలి కాదు ఉండే ఉంటాయి అంటాను సరే ఒకటి గుర్తొచ్చింది మేమొకసారి సింహాచలం గుళ్ళో పెళ్లికెళ్ళాం అలా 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 దానికి రా పెళ్లిలో ఎన్నో రొమాన్స్ సరసాలు లైసెన్స్ లేని శృంగారాలు డబ్బులు చీచి చెప్పు చెప్పు ఏం జరిగింది ఎవరతను మా బావగాడు బావగా డా డా బాగా చనువుగా మోసు ఏం చేశాడే ఒక ముద్దు అడిగాడు అడిగాడా తీసుకున్నాడా అడిగాడు అడిగాడని అంటే నువ్వు ఇచ్చావా అంటే ఆ రెండిటికి చాలా పెద్ద తేడా ఉంది ఇవ్వడం అంటే నువ్వు సరే నేను ఇవ్వడం పుచ్చుకోవడం అంటే నీ ఇష్టం లేకపోయినా నువ్వు ఇవ్వకపోయినా మోసంగానూ బలవంతంగాను తీసుకోవడం ముద్దు పెట్టేసుకోవడం అర్థమైందో ఇప్పుడు చెప్పు ఎవడు మీ పావా

నిన్నే ఇస్తున్నా మొవైనమ్మ పుచ్చుకున్న మొబైలమా చెప్పు అంటే తెలియక నా తండ్రి మళ్ళీ పరుండేవు లేరా మళ్ళీ పరుండే గోప గోపళ గోపనా లేనైనా ఇదేం పడకరా కింద కూర్చొని దొరలి పడ్డావా పెళ్ళికూతుడు పొగలించి పడదొచ్చిందా మీ తాతగారు చీ పాడు అవే రా అదే లోపలికి వెళ్ళిందా లోపలికి కాదు బయటికి వెళ్ళింది షికారికి కాదు వాకింగ్ అయి ఉంటుంది ఏమో ఫోన్ వచ్చింది గామోసు ప్యాంట్ వేసుకుని పరిగెత్తింది ఎక్కడికమ్మా ఇంత పొద్దున్నే అంటే పోలీస్ థానాక్ అని చెప్పింది ఎవరో ఒక్కరు మాట్లాడండి ప్లీజ్ రాత్రి సెకండ్ షో మూవీకి వెళ్ళాము అక్కడ కరెంట్ పోయి అరగంట లేట్ అయింది ఆటో ఎక్కి ఆటోలో వస్తుంటే చెప్పండి మమ్మల్ని పట్టుకొని లాడ్జింగ్ వ్యాపారం అని కేసు పెట్టి నమస్తే సార్ నమస్తే నమస్తే ఇది చాలా అన్యాయం తప్పు వీళ్ళంతా కాలేజ్ గర్ల్స్ నా ఫ్రెండ్స్ వదిలేయండి సార్ అందరూ అలాగా అంటారమ్మా రాత్రి ఒంటి గంటకి మొగతోడు లేకుండా ఆటోలో తిరుగుతే తిరిగితే కళ్ళుకి పాలుకి తేడా కంపు చూస్తేనే అని తెలియదా అది పొద్దునే ఎస్ఐ గారు వచ్చాక గాని జరగదు ఈ లోపల పాపం వీళ్ళ పరువు పోదా అండి ఉంటే ఎక్కడికి పొద్దున రామా ఇప్పుడు మీ కూతురు చెల్లెలు ఇలా అన్యాయంగా పాలైతే మీరు ఇలాగే మాట్లాడతారా నా కూతురు లేదమ్మా నాకు చెల్లెలు లేదు ఉన్నా అర్ధరాత్రి ఆటోలో తిరగదు